సౌర విద్యుత్ ఉత్పత్తిపై ప్రజల్లో ఆసక్తి పెరుగుతోంది. భూతాపం తగ్గించేందుకు పలు ప్రణాళికలు అమలు చేస్తున్న కేంద్రం సౌర విద్యుత్కు ప్రాధాన్యమిస్తూ రాయితీ అందిస్తోంది. ఇటీవల ప్రధాని మోదీ స్వయంగా పీఎం సూర్యఘర్ పథకంతో ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఇప్పటికే కరీంనగర్ ప్రాంతంలో పలువురు సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తూ నెలవారీగా భారీగా బిల్లును ఆదా చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం సౌర విద్యుత్ ఉత్పత్తికి ప్రాధాన్యంతో పీఎం సూర్యఘర్ పథకం కింద మూడు కిలోవాట్ల మేర సౌర ఫలకలు ఏర్పరచుకునే వారికి రాయితీ ప్రకటించింది. దీంతో భారీగా ఆన్లైన్లో దరఖాస్తులు రాగా కేటాయింపు మాత్రం అనుకున్నంత వేగంగా జరగడం లేదు. రాయితీ లేనప్పటికీ బడులు, గురుకులాలు, పెద్ద పెద్ద సంస్థలు సౌర ఫలకలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా విస్తృత అవగాహన కల్పిస్తున్నాయి. కరీంనగర్ ఆర్టీసీ రీజియన్ పరిధిలోని మంథని, గోదావరి ఖని, కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల, హుజూరాబాద్, హుస్నాబాద్, సిరిసిల్ల బస్టాండ్లలో సౌర ఫలకాలు ఏర్పాటు చేశారు. దాదాపు అన్ని ఆర్టీసీ డిపోలు, బస్టాండ్ల కప్పులపై నాలుగు వందల ఇరవై మూడు కిలోవాట్ల మేర సౌర ఫలకలు బిగించారు. ఉత్పత్తి అవుతున్న విద్యుత్ను గ్రిడ్కు అనుసంధానించడంతో నెలకు సుమారు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దాకా విద్యుత్ బిల్లు తగ్గుతోందని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు.
మొత్తం కరీంనగర్ రీజన్ వచ్చేసి four twenty three kilowatts solar పెట్టినాం. దాని ద్వారా మాకు ఒక అంటే పర్ మంత్ రెండున్నర లక్షలు సేవ్ అవుతుంది. ఒక కరీంనగర్ బస్ స్టాండ్కి వచ్చి నెలకు ఇరవై ఐదు వేలు దాకా సేవ్ అవుతుంది ఎయిటీ త్రీ కిలోవాట్స్కు. అంటే మాకు సోలార్ ప్రొడ్యూస్ చేసింది వాళ్ళు ఎన్ని యూనిట్స్ అంటే ఒక ఎయిటీ త్రీ కిలోవాట్స్కు ఒక నైన్ థౌసండ్ కిలోవాట్స్ మాకు ప్రొడ్యూస్ అవుతుంది పర్ మంత్. దానికి మేము సోలార్ వల్ల కట్టించేది అంటే ఐదు రూపాయల యాభై పైసలు. మరి అదే ఎలక్ట్రిసిటీ వాళ్ళు మాకు ఎంత ఛార్జ్ చేస్తారంటే వాళ్ళు తొమ్మిది రూపాయల తొంభై పైసలు, టెన్ రూపీస్ దాకా పడుతున్నట్టు కేటగిరీలను బట్టి.
గురుకులాలతో పాటు కళాశాలల్లోనూ సౌర ఫలకలతో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ప్రతి హాస్టల్లోనూ దాదాపు యాభై కిలోవాట్ల వరకు విద్యుత్ ఉత్పత్తి అవుతోందని, ఫలితంగా ప్రతి నెల పెద్ద ఎత్తున బిల్లు తగ్గుతుందని ఉపాధ్యాయులు చెబుతున్నారు.
మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ యొక్క సోలార్ సిస్టమ్ని మేము స్కూల్లో మేము ఇన్స్టాల్ చేసినామండి. అది ఫిఫ్టీ కే వ్యాట్స్ ఉంటుందండి. So one twenty one plates ఉన్నాయి దానికి. అయితే ఈ దీనివల్ల మాము మాకు చాలా లాభాలు ఉన్నాయి. మాకు గతంలో మాకు ఫిఫ్టీ నుంచి వెళ్ళి వన్ ల్యాక్ వరకు కరెంట్ బిల్ వచ్చేది. ఎప్పుడైతే ఈ సోలార్ సిస్టమ్ని మేము ఇన్స్టాల్ చేసినామో అప్పటి నుంచి వెళ్ళి మాకు ఒక దాదాపు ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకే వస్తున్నది. సో దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి మీ అందరినీ కోరుకుంటున్నాము, మీరు కూడా ఇది ఒకటి ఛాలెంజ్గా తీసుకొని మీరు ఇన్స్టాల్ చేసినట్లయితే మనకి దీంతో పవర్ సేవింగ్ చాలా ఉంటుంది.
ప్రతి నెల మాకు వాళ్ళు వచ్చి ఎవరైతే ఎస్టాబ్లిష్ చేసిండ్రో వాళ్ళు వచ్చి ప్రతి నెల వాళ్ళు చెకప్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు చెకప్ చేసి వెళ్ళడం జరుగుతుంది. ఎస్టాబ్లిష్ చేయకముందు రెండు లక్షల ఎబో వచ్చేది, ప్రతి నెల రెండు లక్షల ఎబో కరెంటు బిల్లు వచ్చేది. ఇప్పుడు ఎనభై నుంచి ఎనభై ఐదు వేలు, సమ్మర్లో మాత్రం లక్ష రూపాయల వరకు వస్తుంది.
కేంద్ర ప్రభుత్వము మనకు సబ్సిడీ ద్వారా ప్రతి ఇంటింటికి కూడా పెట్టుకోవాలని వాళ్ళు మనకు అవకాశం ఇస్తుర్రు. కాబట్టి మనం ప్రతి ఇంటింటికి కూడా ఈ సోలార్ ప్యానల్ సోలార్ ప్యానల్ పెట్టుకోవాలని, తర్వాత మనం కూడా కరెంట్ ఆదా చేసుకొని గవర్నమెంట్కే మళ్ళీ మళ్ళీ తిరిగి ఉత్పత్తి చేసే స్థాయిలో మనము ఉండాలని నేను కోరుకుంటున్నా.
విద్యుత్ ఆదాతో పాటు విద్యుత్ సంస్థకు తిరిగి కరెంట్ అమ్ముకునేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకంపై విస్తృతంగా ప్రచారం చేయాల్సిన బాధ్యత అందరిపైనా ఉంది.